కారమన్న నా పేరు అంకే లక్ష్మణ్ ఆటో తోలుకుంటూ నడుపుకుంటూ ఉంటాను ఈ ఐసి సెంటర్ స్థలం నాదే అన్న ఈ స్థలానికి వచ్చే పదహైదో సర్వే నెంబర్లో నాకు ఐ సెంట్లు ఉందన్న నూట నలభై ప్లాట్ నెంబరు ఈ ప్లాట్కు వీళ్ళు కబ్జా చేసుకున్నారన్న దీనివల్ల మన మండల సర్వే గారు కూడా మనకి స్పందించుకొని మనకు సర్వే చేయించుకొని అన్ని విధాలుగా చేసి వాళ్ళు ఆర్టీఓ మేము ఆర్టీఓకే అడిగినాం వీళ్ళు పట్టాదారు ఉండాలని చెప్పినారు ఈ పట్టాధారం మేము తీసుకొని పోయి ఆర్టీఓకి ఇచ్చినాం ఆర్టీఏకి అడిగినాం ఆర్టీఏకి అడిగితే ఇది పేక్ పట్టా అని చెప్పినారు వాళ్ళు మళ్ళీ మేము ఎస్పీ గారు కూడా స్పందించాం ఎస్పీ గారు కూడా మాకు బాగా కనుకరిచ్చారు సరే బాబు నీకు న్యాయం చేస్తామని చెప్పి ఎస్పీ గారు కూడా చెప్పారు మాకు మళ్ళీ డిఎస్పి గారు చెప్పారు మళ్ళీ మన సీఏ సార్ కూడా చెప్పారు కనుకరిస్తామని చెప్పారు ఈ ప్లాట్ మాది సొంతం అన్నది మాకు అన్ని విధాలుగా అన్న హక్కులు ఉన్నాయి రిజిస్ట్రేషన్ ఉంది మాకు ఈ దీని దీనికి అన్ని సరి మొత్తం అన్నీ ఉన్నాయన్న దీనివల్ల మాకు న్యాయం జరగాలని అన్న మీడియా మిత్రులారా అందువలన దీనికి మీరు సహకరించుకొని జిల్లా అధికారులు కానీ ఎవరన్నా కానీ దీనికి బాగా స్పందించుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నామన్న నాగమణి అని కుర నాగమణి అని న్యాయం ఆక్రమించుకుని అన్న వేసినా ఉన్నా కోర్టు ద్వారా కూడా వచ్చింది మాకు మీదే డబ్బా ఐదు సెంట్రల్ స్థలం అని చెప్పిన తర్వాత మండల్ సెక్రటరీ గారు చెప్పిన తర్వాత మాకు మండల సెక్రటరీ వచ్చి దగ్గరుండి పిన్సింగ్ చేయించిన మా దగ్గర అన్ని విధాలుగా నేను హ్యాండిక్యాప్ ఫిజికల్ హ్యాండిక్యాప్ వికలాంగులు అన్ని విధాలుగా నాకు ఉన్నాయి వాళ్ళు మాకు అవి ఉండవు అంటున్నారు ఏంటి ఇచ్చారు కూడా మాకు అదే సార్ చేస్తాం చేస్తాం అంటున్నారు చేపడం లేదు ఇంకా ఇది పట్టానా కోట తీర్పు ఎప్పుడొచ్చింది కోర్టు తీర్పు మీకు ఇదే మీదే అని రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది